Hi hello viewers, ఈరోజు పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రంగా పేరొందినటువంటి ద్రాక్షారామం టెంపుల్ని మీకు చూపించబోతున్నానండి. ఈ ఆలయాన్ని త్రేతాయుగంలో దేవతలందరూ నిర్మించినట్టు చెప్తారండి. నాలుగు వైపులు గోపురాలు, అదే మాదిరిగా 75 అడుగుల ధ్వజస్తంభం కలిగి ఉంటుందండి. ఈ ఆలయం యొక్క గొప్పతనం ఏమిటంటే పంచారామంలో ఒకటైనటువంటి భీమేశ్వర స్వామి, అదే మాదిరిగా శక్తిపీఠంలో ఒకటైనటువంటి మాణిక్యాంబ తల్లి గా కొలువు తీరారండి. మరీ ముఖ్యంగా ఇక్కడున్న శివలింగం అనేది స్ఫటిక రూపంలో ఉంటుందండి. 14 అడుగులు ఎత్తు కలిగి ఉంటుంది. అదే మాదిరిగా ఈ ఆలయ ప్రాంగణంలోనే కాలభైరవ టెంపుల్ ఒకటి ఉంటుందండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే చాగంటి గారి ప్రవచనాల్లో విన్నానండి, ఇక్కడ ఉన్న రావి చెట్టు క్రిందన విష్ణుమూర్తి సమేతంగా ఒక శివలింగం ఉంటుంది. దాన్ని దర్శించుకుంటే 1000 శివాలయాలను దర్శించినంత పుణ్యం కలుగుతుందండి. ఆ లింగాన్ని దర్శించుకొని సమీపంలో ఉన్న కొలం దగ్గరికి వెళ్ళి ఆ వాటర్ని నెత్తిపైన వేసుకుంటే మంచి జరుగుతుందంటండి. స్పిరిచువల్ యాక్టివిటీ అనేది మన సబ్కాన్షియస్ మైండ్కి ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందండి ఎప్పుడైతే మనం బలహీనంగా ఉంటాం. సో దైవాన్ని నమ్మండి, ఈ ఆలయాన్ని ఒకసారి సందర్శించండి, చాలా బాగుంటుంది. అదండి ద్రాక్షారామం టెంపుల్ యొక్క ప్రాముఖ్యత. Thank you అండి. Thank you for watching this video. Please subscribe for more videos.